వెంకటరెడ్డి గారు, ఉమారాణి గారు పాల్గొంటున్నారు. నేను సోలంకి శ్రీనివాస్, బీజేపీ అధికార ప్రతినిధి.
కండవా కండవా ఓకేనా? పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. తెలంగాణ రాష్ట్ర మూడవ శాసనసభలో జరిగినటువంటి మొట్టమొదటి సమావేశాల సందర్భంగా కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి అప్పుల మీద, కార్పొరేషన్ నష్టాల మీద, గత పాలకులు చేసినటువంటి స్కాముల మీద, అధికార దుర్వినియోగం మీద చర్చ జరుపుతామని, శ్వేతపత్రం విడుదల ద్వారా వాస్తవాలు రాష్ట్ర ప్రజలకు చెప్తామని చాలా గొప్పలు చెప్పింది. నిజంగా కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ మాట మీద ఉంటుందని కొత్తగా ఎన్నికైనటువంటి మేము శాసనసభ్యులమంతా కూడా చర్చలో పాల్గొన్నాం. మొదటి రోజు చర్చలో ప్రభుత్వ అప్పుల మీద, సంస్థలు, కార్పొరేషన్ల నష్టాలపైన కొంత పైపైన చర్చ జరిగింది. రెండవ రోజు విద్యుత్తు మీద చర్చ జరిగింది. విద్యుత్తుపై చర్చ కూడా లోతుగా జరగలేదు. వాస్తవాలు శ్వేతపత్రంలో ఉన్నటువంటి ఎక్కడెక్కడ ఏ విషయాలలో స్కాములు జరిగిందో, ఏ ఏ విషయాలలో గత పాలకులు అవినీతికి పాల్పడ్డారో శ్వేతపత్రంలో ఎక్కడా కూడా స్పష్టంగా ప్రభుత్వం చెప్పే ప్రయత్నం చేయలేదు. ఈ రాష్ట్ర రాజకీయాల్లో అన్ని రాజకీయ పక్షాల ప్రతినిధులు మాట్లాడిండ్రు. వాస్తవం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసింది. ఎన్నికల సమయంలో కాళేశ్వరం, మేడిగడ్డ, అన్నారం చర్చ ప్రచారంలో విపరీతంగా జరిగింది. లక్ష కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పినటువంటి ఈ యొక్క కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ప్రభుత్వం చర్చ ఎందుకు పెట్టలేదు? ఏ లక్షల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయని ఆ రోజు మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యునిగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే కేంద్ర ప్రభుత్వంకు చిత్తశుద్ధి లేదు, మేము ఎన్నిసార్లు కూడా మేము సమయం అడిగినా కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు మాకు సమయం ఇస్తలేదు, మా దగ్గర బోలెడు సాక్ష్యాలు ఉన్నాయని చెప్పిండ్రు. మరి వాస్తవంగా మీ దగ్గర బోలెడు సాక్ష్యాలు ఉన్నాయని చెప్పినటువంటి మీరు ఈ మూడవ శాసనసభలో అతిపెద్ద స్కామ్గా భావిస్తున్నటువంటి ఈ ఇరిగేషన్ విషయం మీద ఎందుకు చర్చ జరపలేదో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాల. మరి అదేవిధంగా నిన్న చర్చ జరుగుతున్నటువంటి తీరు చూస్తే మధ్యలోనే కాంగ్రెస్ సభ్యులు మాకు టిఆర్ఎస్ పార్టీ వాళ్ళని చూస్తే జాలేస్తున్నది, రేపు విచారణ సందర్భంగా వాళ్ళు ఏ రకమైనటువంటి ఇబ్బందులకు గురవుతారో అని కాంగ్రెస్ సభ్యులు కొంత మాట్లాడే ప్రయత్నం చేసిండ్రు. మీకు ప్రారంభంలోనే జాలి అనేది మొదలైనట్టు మాకు కనిపిస్తా ఉన్నది. తర్వాత మీరు నిన్న చేసినటువంటి చర్చలో జరిగినటువంటి అవినీతిని లోతుగా విశ్లేషించి రాష్ట్ర ప్రజలకు చెప్పని కారణంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా ప్రజలకు అనుమానం వస్తున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ గ్యారంటీలను తప్పించుకోవడానికి గతంలో ఉన్నటువంటి పాలకుల మీద కేవలం విమర్శలు చేసి గతంలో ఆ ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగానైతే ఇచ్చిన హామీల గురించి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసిందో, అమలు చేయలేదో, ఆ రకంగానే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తదేమో అని రాష్ట్ర ప్రజలకు అనుమానం కలుగుతా ఉన్నది. ఇంత పెద్ద లక్షల కోట్ల రూపాయల స్కామ్ జరిగిన విషయం చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ లక్షల కోట్ల స్కామ్ గురించి అసెంబ్లీలో చర్చ ఎందుకు పెట్టలేదు? మరి అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ చేపడితే వాస్తవాలు బయటకు రావు. గతంలో ఈనాటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు మల్కాజిగిరి పార్లమెంటు సభ్యునిగా, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా డిమాండ్ చేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మీరు వెంటనే మీ దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలతో సహా కేంద్ర ప్రభుత్వానికి ప్రభుత్వం తరపున మీరు ఎంక్వైరీ కొరకు ఉత్తరం రాయండి. ఎందుకంటే కొత్తగా ఏర్పడ్డటువంటి మీ ప్రభుత్వం మీరిచ్చినటువంటి గ్యారంటీల కొరకు ఏ రకంగా అమలు చేస్తారో మీరు ఇక్కడ దృష్టి పెట్టండి. సిబిఐ ఎంక్వైరీ కొరకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కేంద్రానికి ఉత్తరం రాయాల.
వాస్తవాలు బయటకు వస్తాయి. నిష్పక్షపాతంగా ఎక్కడ ఏ రకమైనటువంటి అవినీతి జరిగిందో వాస్తవాలు బయటకు రావాలంటే సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. మరి అదేవిధంగా కొత్తగా వచ్చినటువంటి శాసనసభ్యులం కొంత ఇబ్బందికి గురైనాం. మొదట మాకేం చెప్పిండ్రు అంటే ప్రతి పార్టీకి కొంత సమయం ఇస్తాం, ఆ సమయం ప్రకారం మీ సమయంకు లోబడే మీరు చర్చలో పాల్గొనాలన్నాం. మేము కొత్తగా ఎన్నికైనటువంటి సభ్యులం కాబట్టి సభా నియమాలను పాటించి మాకిచ్చినటువంటి సమయానికన్నా ఒక నిమిషం ముందే మా ప్రసంగాన్ని ముగించినాం. మరదే ఏడుగురు శాసనసభ్యులు ఉన్నటువంటి ఎంఐఎం పార్టీ రెండు గంటలు మాట్లాడినా వాళ్లకు సభా నియామకాలు, వాళ్లకు సభా రూల్స్ వాళ్లకు వర్తించవా? ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించాల. అనేక సందర్భాల్లో శాసనసభ వ్యవహారాల మంత్రి దృష్టికి నేను తీసుకెళ్లిన ఎనిమిది మంది శాసనసభ్యులు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఎందుకింత వివక్ష? ఏడుగురు శాసనసభ్యులుండి ఈ రాష్ట్ర అవసరాలు కాకుండా కేవలం ఒక వర్గానికి సంబంధించిన మాటలు మాట్లాడితేనే గంటల తరబడి అవకాశం ఇస్తారు. ఇదెక్కడి సాంప్రదాయమని శాసనసభ వ్యవహారాల మంత్రి గారిని కూడా మేము అడగడం జరిగింది. చివరగా ప్రభుత్వం చిత్తశుద్ధిని చాటుకోవాలా? అదేవిధంగా మేము అడిగినటువంటి ప్రశ్నలకు ఎక్కడా ప్రభుత్వం సమాధానం చెప్పలేదు. మీరు రెండు వందల యూనిట్లు ఎప్పటి నుంచి ఫ్రీగా ఇస్తారు అని అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి సమాధానం రాలేదు. మరి అదేవిధంగా ఈ జరిగినటువంటి అవినీతిని ఎందుకు డీటెయిల్గా శ్వేతపత్రంలో ఇవ్వలేకపోయిండు అని అంటే దాని మీద రాష్ట్ర ప్రభుత్వం సమాధానం లేదు. అంటే ఈ విషయాలన్నీ వాస్తవాలు బయటకు రావాలంటే ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందే. మరి అదేవిధంగా లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి సాయం తీసుకొని నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రానికి చేసినటువంటి సాయాన్ని గత పాలకులు చెప్పే ప్రయత్నం చేయలేదు, కొత్తగా ఏర్పడినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చెప్పే ప్రయత్నం చేయలేదు. ఒక పక్క మాట్లాడతారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మేము భేషజాలకు పోము, ఇక్కడ ఉన్నటువంటిది ప్రజల ప్రభుత్వమే, ఢిల్లీలో ఉన్నటువంటిది ప్రజల ప్రభుత్వమే, ఈ రాష్ట్ర ప్రయోజనాల కొరకు ఢిల్లీకి వెళ్తాం, మోడీ గారి దగ్గరికి వెళ్ళి కూడా మేము సహాయ సహకారాలు తీసుకుంటామని మాట్లాడతారు. చాలా సంతోషం. మరి మీరు ఎప్పుడైతే ఆ మాట మాట్లాడుతున్నారో మోడీ గారు చేసినటువంటి వాస్తవాలు కూడా సభలో మీరు చర్చకు పెట్టాలి కదా. మోడీ గారు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి సాయం చెప్పినటువంటి విషయాన్ని కూడా సభలో చర్చకు పెట్టాలి కదా. మరి అదేవిధంగా ఇంకొక మాట, టిఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ఒక కుట్రతో ఈ రాష్ట్రంలో ఉప ఎన్నికలు ఎక్కడ జరిగినా భారతీయ జనతా పార్టీ మీద ఒక అక్క జరుగుతుండే. అదేమంటే కేంద్ర ప్రభుత్వం రైతులకు మీటర్లు పెట్టమన్నదని, మీటర్లు పెట్టి మీ దగ్గర డబ్బులు వసూలు చేయమన్నదని, భారతీయ జనతా పార్టీ విధానం ఇది అని మమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం చేసిండ్రు. మేము చెప్పినాం నిన్న, పక్క రాష్ట్రంలో మీటర్లు పెట్టింది కదా, మరి రైతులకు ఉచిత కరెంట్ ఇస్తున్నారు కదా, దాని మీద ఏంటిది మీ వైఖరి అంటే వాళ్ళు ఏం మాట్లాడారు. స్వయాన ఈ రాష్ట్ర మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు బీజేపీ తరఫున, ఎందుకంటే వాళ్ళు నిండు శాసనసభలో వాస్తవాలు చెప్పిండ్రు. హరీష్ రావు గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మాట్లాడిన మాటలు తప్పు అని ఈ మాట మేము అనలేదు, మేమైతే ఎప్పటి నుంచో చెప్తున్నాం. కానీ కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గొప్ప విషయాన్ని చెప్పిండ్రు. వారు ఏమన్నారనంటే, ఆ యొక్క విద్యుత్తుకు సంబంధించినటువంటి కమిటీలో నేను సభ్యుణ్ణి, ఎక్కడా కూడా కేంద్ర ప్రభుత్వం రైతులకు మీటర్లు పెట్టి డబ్బులు వసూలు చెయ్యమని చెప్పలేదు, మీరు అబద్ధం మాట్లాడుతున్నారు అని నిండు శాసనసభలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిండ్రు. ఇప్పుడైనా టిఆర్ఎస్ పార్టీకి బుద్ధి రావాలా? ఈ రోజు ప్రభుత్వం తరపున ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు వాస్తవాలు చెప్పిండ్రు. రాజకీయాలు ఏమైనా నిండు సభలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాస్తవాలు చెప్పిండ్రు కాబట్టి టిఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలా? మేము భారతీయ జనతా పార్టీపై చేసినటువంటి ఆరోపణలు నిరాధారమైనటువంటి ఆరోపణలు అని ఈ రోజైనా కనీసం బుద్ధి తెచ్చుకొని రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నిజామాబాద్ శాసనసభ్యులు సూర్యనారాయణ గుప్తా గుప్తా గారు మాట్లాడతారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న మొన్న జరిగిన వైట్ షీట్, మొన్న ఫైనాన్స్ మీద, నిన్న పవర్ మీద, బీఆర్ఎస్ ప్రభుత్వము ఖజానా ఖాళీ అయిందని గత సంవత్సరం నుండి అందరికీ తెలిసిన విషయం ఇది. ఎందుకంటే సరి అయిన సమయంలో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదని కాంగ్రెస్ కూడా తెలుసు. సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు దాంట్లో.
ముఖ్యంగా ఈ ఛార్జ్ షీట్ ఉద్దేశం ఏంటిది అంటే, మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు రెండు అమలు చేసినా అని చెప్తా ఉన్నారు. ఏదైతే మహాలక్ష్మి స్కీమ్ ఉందో మీరు మహిళలకు ఉచిత బస్సు ప్రవేశపెట్టిండ్రు. దాంట్లో ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇస్తాను కూడా చేర్చబడ్డది. దాంతోపాటు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు మీరు పెన్షన్ ఇస్తాను కూడా చెప్పిండ్రు. అయితే ఇది మహాలక్ష్మి స్కీమ్ మీరు పూర్తిగా అమలు చేయనట్లే. ఇక ఏదైతే రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ ఏదైతే హెల్త్ స్కీమ్ ఉందో దాంట్లో కేంద్ర ప్రభుత్వ వాటా ఎక్కువ శాతం ఉన్నా కానీ నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టకపోవడం అనేది మేము భారతీయ జనతా పార్టీ ఆబ్జెక్ట్ చేస్తూ ఉన్నాం. అది ఎట్లా ఉందంటే ఒక సినిమా వాల్ పోస్టర్ మాదిరి సీఎం రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉండడం, నరేంద్ర మోడీ గారి ఫోటో లేకపోవడము, దాన్ని భవిష్యత్తులో మీరు చేర్చాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతో పాటు మరి మీరు వంద రోజులు ఆల్రెడీ పదిహేను రోజులు గడిచిపోయింది అనుకుంటా. మీరు మిగతా నాలుగు గ్యారంటీలు ఏదైతే మహిళలకు ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు, నాలుగు వేల రూపాయల పెన్షను, రైతులకు ఒకే దఫా రెండు లక్షల రుణమాఫీ, ఇవన్నీ మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో మరి నిన్న మొన్న జరిగిన ఫైనాన్స్ స్టేటస్ చూపెట్టి ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? తప్పకుండా ఆ స్కీములు మీరు చెప్పిన సమయంలో అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే అక్బరుద్దీన్ ఓవైసీ గారు సమయం చిక్కినప్పుడల్లా, అవకాశం దొరికినప్పుడల్లా భారతీయ జనతా జనతా పార్టీ పైన అక్కసు కక్కుతా ఉన్నాడు. ఏబీవీపీ అని, ఆర్ఎస్ఎస్ అని, ఆదాని అని. మేము ఎక్కడ కూడా బీజేపీ, ఎంఐఎం, బీఆర్ఎస్ పార్టీ అని ఈ ఇవన్నీ కూడా ఫ్రెండ్లీ పార్టీ అని కాంగ్రెస్ పార్టీ చేసిన దుష్ప్రచారం. ఏదైతే ఆయన ముస్లింల గురించి, మైనార్టీల గురించి మాట్లాడినా కేవలము ఎంఐఎం మతతత్వ పార్టీ అని నిన్న పూర్తిగా తేలబడ్డది. భారతీయ జనతా పార్టీ ఒకే ఒకే పార్టీ దేశంలో, సెక్యులర్ పార్టీ, అన్ని మతాలకు అన్ని వర్గాలకు సమానంగా చూస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ.
ఆయన మైనార్టీల గురించి, ముస్లిం సోదరుల గురించి నేను ఏదైనా త్యాగం చేయడానికి సిద్ధమని చెప్పిండు. చాలా సంతోషము. అదేవిధంగా మెజార్టీ ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందువులు కూడా ఒకసారి ఆలోచించాలని నేను హిందూ బంధువులందరికీ కూడా కోరుతా ఉన్నా. తప్పకుండా Bharatiya Janata party secular party అని చెప్పడం జరిగింది. అందరి గురించి మాట్లాడే పార్టీ, అన్ని సమానంగా, ఎందుకంటే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే నినాదంతో ముందుకు సాగుతా ఉంది. కనుక మరి ఒక్కసారి ఈ ఆరు గ్యారంటీలు తప్పకుండా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆర్మూరు శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారు మీడియాను ఉద్దేశించి మాట్లాడతారు.
ముందుగా మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారం. ఈరోజు ఈ రెండు రోజుల నుంచి ఏదైతే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న శ్వేతపత్రం ఉందో ఇదంతా ఒక ప్లానెడ్గా ప్రజలని ప్రిపేర్ చేయడానికి గత ప్రభుత్వము ఒక చిప్ప ఇచ్చిపోయింది. ఆ చిప్పని ఎలా చూపించాలి, సినిమా స్కోప్లో చూపించాలా అంటే ప్రజల్ని ఒక మానసికంగా ప్రిపేర్ చేస్తున్నారు. ఇది ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కావచ్చు, అందరూ చాలామందికి ఈ విషయం తెలుసు. గత ప్రభుత్వము మాజీ ముఖ్యమంత్రి తుగ్లక్ పరిపాలన చేసిన ముఖ్యమంత్రి గారు తెలంగాణని కోలుకోని దెబ్బ భవిష్యత్ తరాలని సుమారు నిన్న రెండు దాంట్లో భద్రాద్రి యాదాద్రి దాంట్లోనే అంటే ఎటువంటి టెక్నాలజీ, అవుట్డేటెడ్ టెక్నాలజీ ఎలా అయితే మనం స్క్రాప్లో పడేసే టెక్నాలజీతో తీసుకొని భద్రాద్రిలో మూడు వేల ఐదు వందల కోట్లు ఎక్స్ట్రా, మళ్ళీ అది ఈరోజు పనికిరాదు అది. రెండోది యాదాద్రి, యాదాద్రిలో సుమారు పదివేల కోట్లు, మళ్ళీ ఇరవై ముప్పై సంవత్సరాల వరకు every year eight hundred crores for coal, ఇరవై నాలుగు వేల కోట్లు. అంటే మొత్తం అందరికీ అన్నీ తెలుసు. ఈరోజు దగాపడ్డదంతా తెలంగాణ ప్రజలు, తెలంగాణ యువత. దయచేసి ఈ ఆటలన్నీ కట్టిపెట్టండి. ఇంకా జరిగిన ధ్వంసాన్ని విధ్వంసాన్ని పూర్తి చేయాలంటే అందరూ అన్ని పార్టీల వారు ఐకమత్యంగా ఉండి ఏదైతే పద్నాలుగు వందల మంది బిడ్డ ఆత్మార్పణ చేసుకున్నారో ఈ ఆర్జీలు ఏమంటారు, six guarantee, eight guarantee, eighteen guarantee, ముఖ్యంగా ప్రధానంగా తెలంగాణ కోరుకున్నది యువత ఉద్యోగాలు. దయచేసి ప్రాధాన్యత క్రమంలో ముందు యువతకు ఉద్యోగాలు ఇవ్వండి. ఒక స్పెషల్ వెహికల్స్ టాస్క్ ఫోర్స్ ఏదైతే ఫిబ్రవరి ఫస్ట్ నాడు మెగా డిఎస్ చేస్తామన్నారో అది వేయండి. మిగతా రెండు లక్షల ఉద్యోగాలు ఇమ్మీడియట్లీ విత్ ఇన్ త్రీ మంత్స్లో కంప్లీట్ ఆల్ పార్టీస్తో ఒక కమిటీ క్రియేట్ చేసి ఒక డైనామిక్ ఆనెస్ట్ ఆఫీసర్స్ని ఒక కమిటీకి ఏర్పరిచి ఈ మూడు నెలల మాత్రం ఫస్ట్ మీరు రెండు లక్షల యాభై మంది బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి, తెలంగాణ బిడ్డలకు.
రెండోది, పది సంవత్సరాల నుంచి ఒక పేదవాడికి ఇల్లు కట్టకుండా, మా ఉదాహరణకు మా నియోజకవర్గంలో ఇంతవరకు ఎనభై ఒక ఇల్లు కట్టలేదు, ఒక పెన్షన్ ఇవ్వలేదు, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక టీచర్ని రిక్రూట్మెంట్ చేయలేదు, ఒక స్కూల్ని రిపేర్ చేయలేదు. అన్ని వ్యవస్థలు ధ్వంసం చేశారు. విద్య, వైద్యం, ఉపాధి అన్ని వ్యవస్థల్ని. ప్రాధాన్యత క్రమంలో ముందు పేదవాళ్ళకి ఇల్లు కట్టించండి చాలు. ఇక ఈ శ్వేతపత్రాలు అవి చూసుకోవడానికి రాసుకోవడానికి కూడా పనికిరావు. ఉన్న అప్పులు ఏమిటి పోవు. ఆదాయం ఎలా పెంచుకోవాలి, ఈ వనరులు ఎట్లా సమకూర్చుకోవాలి, ఈ విద్యార్థులకు ఎలా ఇమ్మీడియట్లీ ఉద్యోగాలు ఇవ్వాలి, పేదవాళ్లకు ముందు ప్రాధాన్యత క్రమంలో ఇల్లు కట్టివ్వాలి. మా ప్రభుత్వం కూడా, సెంట్రల్ ప్రభుత్వం, మన మా కిషన్ రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షులు చెప్పినట్టు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఎన్ని లక్షల ఇల్లు అయినా మీరు ప్రపోజల్స్ పంపండి, మేము సెంట్రల్ గవర్నమెంట్ రెడీగా ఉన్నామని. కాబట్టి దయచేసి ఈ ముందు దీని మీద ముందు ఉపాధి, ఎందుకంటే తెలంగాణ ఏర్పడ్డదే ఉద్యోగాల గురించి, ఏదో పారిశ్రామికవేత్తల గురించో లేకపోతే ఆ మాఫీ ఈ మాఫీ తర్వాత వేయండి. ఫస్ట్ పిల్లలకు మాత్రం కంపల్సరీ ఉద్యోగాలు ఇవ్వండి, ఇంకా ఆటలు కట్టి పెట్టండి. ఇంకా అన్నగారు అన్నీ చెప్పారు కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి నా యొక్క ప్రత్యేక రిక్వెస్ట్ ఏంటంటే, ఈ పిల్లలు రోజు రోజుకు నిరాశ చెందుతున్నారు. యువతనే దేశ భవిష్యత్తు. ప్రవళిక లాంటి సంఘటనలు, ప్రవీణ్ నాయక్ సంఘటనలు ఇంకా పునరావృతం కాకూడదు ఈ రాష్ట్రంలో. ప్రతి మేధావి వర్గం, ప్రతి రాజకీయ పార్టీలు అందరూ కూడా ముందుగా ఆలోచించాల్సింది ఈ రోజున్న నిరుద్యోగ యువత గురించే. ముందు ఉద్యోగాలు ఇవ్వండి, తర్వాత ఇల్లు ఇవ్వండి, తర్వాత మీ ప్రాధాన్యత కార్యక్రమంలో ఏమేమి ఉన్నాయో మేనిఫెస్టోలో అవి అమలు చేసుకుంటూ పోండి. ఓకే, బోలో భారత్ మాతాకి.
అన్నా
ఏం లేదుగా,
వాళ్ళకి తెలుసు కదా మాతో ఇప్పుడే.
ధన్యవాదాలు.